కె సత్యనారాయణ గారు,
కె సత్యనారాయణ,
ఎస్ రాము గారు, ఎన్ నవనీత్ గారు, నవనీత నవనీత, ఏ వెంకటరత్నం గారు,
ఏ వెంకటరత్నం గారు.
వెంకటరత్నం,
మిగిలిన మీ పర్సనల్ డాక్టర్ గారు.
కె లక్ష్మణి గారు.
రేట్ ఇచ్చేయి, మన నాన్నబెట్టు. రేట్ కూడా పట్టుకెళ్ళిపోతున్నాం. ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి.
నమస్తే అండి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి. మాది గుండుగొలను గ్రామం. కొంచెం ఎప్పుడు వచ్చినా ఉచితంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పేదవారికి సాయం చేయాలనేటువంటి దాతృత్వం ఉండటం మనందరం కూడా గర్వించదగ్గ విషయం. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కృష్ణ హాస్పిటల్ యొక్క యాజమాన్యానికి, వారికి మీ యొక్క కూటమి మనిషిగా మీకు అన్ని సహాయ సహకారాలు ప్రభుత్వం నుండి ఇప్పించడానికి మా ప్రయత్నం మేము చేస్తాం. ఇంకా డాక్టర్ గారికి బోల్డంత భవిష్యత్తు ఉంది. ఎక్కడికో బ్రహ్మాండమైనటువంటి కొత్త హాస్పిటల్ కట్టి మా ఏలూరులోనే మా దగ్గరే మీ సేవలు కొనసాగించాలని అతి త్వరలో ప్రతివాడు ఇల్లు కట్టుకోవాలని, మంచిగా కుటుంబాన్ని సాగదీయాలని, సాకాలని అనుకుంటాడో అట్లాగే ఒక డాక్టర్గా మీకు కూడా బోల్డన్ని కళ్ళు ఉంటాయి. మీ కళ్ళన్నీ కూడా సాకారం అవ్వాలని, మీరు మంచి హాస్పిటల్ కట్టాలని, మీరు మరింత పేదవారికి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you.